మనం చూడటానికి ముచ్చటగా ఆకర్షణీయంగా ఉండే నెంబర్ వన్ పండు యాపిల్ పండు. దాని రంగు, దాని shape చూస్తే ఎంతో ముచ్చటగా అనిపిస్తుంది.
The weather is perfect for harvesting apples. The apples are looking really good. I'm sure we'll have a great harvest this year.
ఎవరికైనా ఇవ్వాలన్నప్పుడు కూడా ఒట్టి చేతులతో వెళ్లకుండా Apple పళ్ళే పట్టుకెళ్తారు.
This has been a good harvest, don't you think? Yes, the best in years.
మామూలుగా మనకి అలాంటి Apple పండు ఇతర పళ్ళతో పోలిస్తే అసలు గ్యాస్ రాదు.
Plenty for everyone this winter, thank goodness.
అలాగే పొట్టక హాయిగా తేలిగ్గా కరిగిపోతుంది, వేస్ట్ ఎక్కువ ఉండదు, నిలవ ఉంటాయి, జర్నీల్లో పట్టుకెళ్తే నలగవు. ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి యాపిల్ వల్ల. కానీ అలాంటి యాపిల్ కాస్ట్లీ, ఇతర పళ్ళతో పోలిస్తే చాలా ఖర్చు ఎక్కువ. మంచి క్వాలిటీ యాపిల్ కొనాలంటే నలభై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, ఎనభై రూపాయల వరకు అట్లా ఉన్నాయి చూస్తే. ఏదో చిన్న కాయలు అట్లాంటివి కొంటే ఇరవై ముప్పై రూపాయలు అయిపోతున్నాయి.
Good morning. Happy, happy. Good morning.